హాయ్ అండి, welcome to Devisiri vlogs and kitchen. నా ఒంటరి లైఫ్లోకి మళ్ళీ నేను వచ్చేసాను. ఒకదాన్నే పిల్లల్ని చూసుకోవాలి, రెడీ చేసి స్కూల్కి పంపాలి. వాళ్ళకి ఏమైనా అయిందంటే ఎక్కడికైనా ఒకదాన్నే వెళ్ళాలి. ఎంతైనా ఒంటరిగా బ్రతకడం కూడా నేర్చుకోవాలి. మళ్ళీ మా బావ డ్యూటీ నుండి వన్ మంత్ సెలవుకు వచ్చినంత వరకు. మా బావ జూన్కు వచ్చారు ఆద్యాని స్కూల్లో జాయిన్ చేయడానికి. అడ్మిషన్ అయిపోయింది. బుక్స్ కొని వాటికి కవర్ వేసి మొత్తం అన్ని బుక్స్ రెడీ చేసేశారు. ఇంకా స్కూల్కి బాక్సులు రెడీ చేయాలన్నప్పటి నుండి మా బావ ఉన్నారన్న ధీమాతో డ్యూ లేటుగా లేచి వంట చేసేదాన్ని. తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానం, బట్టలు, జడలు వేసేదాన్ని. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, బావతో బండి మీద వెళ్ళిపోతారు అని. రోజులు గడిచాయి. డ్యూటీకి వెళ్ళే టైం వచ్చేసింది. మొన్న డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈ రోజు నేను బావ లేరని ఐదు గంటలకు లేచి వంట చేసి పిల్లల్ని రెడీ చేసి బస్సు ఎక్కించడానికి అయితే వెళ్ళాను. అందుకేనండి అంటున్నా నా ఒంటరి లైఫ్ నాకు వచ్చేసింది అని. ఈ ఆర్మీ లైఫ్లో కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి. ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉన్నా, హెవీ డ్యూటీలు ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే డ్యూటీలు అయిపోయాక ఇంటికి వచ్చేస్తారు కాబట్టి. మరి ఫ్యామిలీ ఒక దగ్గర, భర్త ఇంకో దగ్గర డ్యూటీ చేస్తే మనం భర్తని మిస్ అవుతాము, పిల్లలు నాన్నని మిస్ అవుతారు.